నమస్తే, మనతో పాటు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ అన్న గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే అన్న. సో చెప్పండి అన్న, మార్చి 1 తారీఖు మీరు అమరవీరుల దినోత్సవం జరుపుకుందామా, చాలా ఘనంగా జరుపుకుందామని చెప్పి మీరు చెప్తా ఉన్నారు. కానీ ఒకవైపు చూసుకుంటే ఎస్సీ వర్గీకరణ వచ్చిన నుంచి అమరవీరుల గురించి ప్రస్తావన తేలేరు, కానీ దామోదర్ రాజనరసింహ గారు అది చేసిన తర్వాతనే ఇది తీసుకొచ్చిర్రు అని చెప్పి కూడా అనిపిస్తుంది అన్న. మీరే?
అకస్మాత్తుగా ఆయనకు ప్రేమ పుట్టుకొచ్చింది. ఆయన మంత్రివర్గంలో ఆయన చోటు గల్లంతే పరిస్థితి రాబోతుంది కదా.
ఓకే.
కదా, గల్లంతు కాకుండా ఉండాలంటే ఇప్పుడు అమరులు గుర్తుకొస్తారు, అమరుల తల్లులు గుర్తుకొస్తారు, వాళ్ళ కాళ్ళు గుర్తుకొస్తాయి, కడగడం కూడా గుర్తుకొస్తుంది కదా. నేను అడుగుతున్న దానికి సమాధానం చెప్పండి.
ఓకే.
మేము విజయం సాధించిన రోజే అమరులకు అంకితం చేశాం. అమరుల త్యాగాలను ఒడిసి పట్టుకొనే వర్గీకరణ సాధించాం కదా. జైలుకి వెళ్ళింది ఎవరు? దెబ్బలు తిన్నది ఎవరు? నిరంతరం యుద్ధం చేసింది ఎవరు? అసలు వర్గీకరణ ఒకటి అవసరం లేదు, చాలా ఉన్నాయని చెప్పి వర్గీకరణ అంశాన్ని పక్కదారి పట్టించి వర్గీకరణ అంశాన్ని చిన్న చూపు చూసింది ఎవరు? వాళ్ళే. ఇప్పుడు అకస్మాత్తుగా ప్రేమ ఎందుకు పుట్టుకొచ్చింది? ఇప్పుడు వాళ్ళ పదవులు కాపాడుకోవాలంటే మాదిగలందరినీ దగ్గర పెట్టుకునేటట్టుగా చేయాలి. నేను ఒక మాట అడుగుతున్నాను, సూటిగా అడుగుతున్నాను. మేము మాదిగలము, ఖచ్చితంగా మంత్రివర్గంలో ఇద్దరు మాదిగలకు చోటు కల్పించాలంటున్నాను నేను. దాన్ని సమర్థిస్తాడా చెప్పు మాదిగగా? దాన్ని సమర్థిస్తాడా లేదా? అంతే. దాన్ని చెప్పమనండి. డప్పు కొట్టద్దు అంటున్నావు కదా, ఓకే చెప్పు, డప్పు వద్దంటున్నావు కదా. మీ నాన్న లక్షల కోట్లాది రూపాయలు సంపాదించింది ఏ వ్యాపారం చేసి సంపాదించిండు? ఏ వ్యాపారం చేసి సంపాదించిండు? ఓకే, ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా, మీ విజయోత్సవాలకు లేదా మీ కార్యక్రమాలకు అసలు డప్పులు పట్టుకొని రావద్దు అంటావా అని చెప్పు కదా. నీ అవసరం కోసం డప్పు కొట్టవచ్చు కదా. మీ నాన్న చెప్పుల వ్యాపారం చేయవచ్చు. ఇప్పుడు డప్పులు కొట్టద్దు అని అనుకుంటే మరి మీరు ఎప్పుడు కూడా డప్పులను మాకు వద్దని చెప్పమానండి. ఆయనకు అవసరం. మా మాదిగోళ్ళకు డప్పు ఉండాల్సిందే, మా సాంస్కృతిక వాయిద్యం. మేము ఎట్లా కాదనుకుంటాం మా వాయిద్యాన్ని? చెప్పులు కుట్టే వృత్తి వద్దంటున్నావు కదా, ఓకే, లీడ్ క్యాప్ని రద్దు చేస్తుంది గవర్నమెంట్. లీడ్ క్యాప్ని రద్దు చేయమని చెప్పండి అయ్యా, చెప్పవచ్చు కదా ఆయన. లీడ్ క్యాప్ నిధులు ఎందుకు కేటాయిస్తుండ్రు? 50 కోట్లు 100 కోట్లు ఎందుకు లీడ్ క్యాప్ను మీరు పునరుద్ధరించాలనుకుంటున్నారు? లీడ్ క్యాప్కి డబ్బులు ఎందుకు కేటాయిస్తుండ్రు? మీరు దానికి సమాధానం చెప్పండి ముందు. అందువల్ల మేము డిమాండ్ చేస్తున్నది ఏంటంటే, ముందు మా గెలిచిన ఎమ్మెల్యేలో ధైర్యంగా నేను మాదిగ బిడ్డను అని చెప్పి మాదిగల గురించి మాట్లాడేటోళ్ళ గురించి మాదిగను అని చెప్పేటోళ్ళకు మంత్రివర్గం చోటు దొరకాలి. ఎస్, అవసరం అనుకుంటే సమాజం కోసం మా కోసం డప్పును సంకనేసుకొని కూడా డప్పు కొడతామని చైతన్యం ఉన్న మాదిగ ఎమ్మెల్యేలకు మంత్రివర్గ చోటు కల్పించాలి. దీని మీద ఇప్పుడు మాట్లాడుతున్న వాళ్ళు దీనికి సమాధానం చెప్పమనండి చూద్దాం. మంత్రివర్గంలో ఇద్దరు మాదిగలకు చోటు కల్పించాలంటున్నా, కోరతాడా? కోరమానండి.
ఇంకోటన్నా, అమరవీరులకు సంబంధించి కుటుంబాల తల్లిదండ్రులు మొన్న రీసెంట్ గా మాతో మాట్లాడడం జరిగింది. సో వాళ్ళు అన్నారు వర్గీకరణలో వాళ్ళ వాళ్ళ ప్రాణాలు అమరులయ్యారు కాబట్టి వచ్చింది. సో అలాంటిది మందకృష్ణ మా ఇంటికి ఎందుకు వస్తలేరు, వచ్చి ఎందుకు మాట్లాడతలేరు, సో మీ నాన్న తిట్టింది కాబట్టి మా దగ్గరకు వస్తలేనని చెప్పి మా కూతురు కూడా చెప్పారు అని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు అన్న.
మేము అమరుల ఆశయాలు నెరవేర్తమే తప్ప నిరంతరం ఆ కుటుంబం దగ్గరికి వెళ్ళి ఉండలేం కదా. మేము ఆ ఆశయాలు నెరవేర్చేటోళ్ళం కదా. ఆశయాలు నెరవేర్చడం పక్కదారి పట్టి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ దగ్గరికి వెళ్ళి అమరుల ఆశయాలకు విరుద్ధంగా, అమరుల త్యాగాలకు విరుద్ధంగా వ్యక్తిగతంగా లూజ్గా మాట్లాడేటోళ్ళ దగ్గర మేము ఎందుకు పోతాం?
సో ఇంకోటన్నా, మీరు ఇంతకుముందు అన్నట్టు రేవంత్ రెడ్డి గారికి ఆల్రెడీ అమరవీరుల గురించి ఒక లెటర్ కూడా ఇచ్చినామని చెప్పి చెప్పారు కదా. సో ఇచ్చి రేవంత్ రెడ్డిని కలిసి చాలా రోజులు అవుతుంది. సో దాని తర్వాత దాని గురించి బయట ఎందుకు ప్రస్తావించలేరు మీరు? ఇప్పటివరకు కూడా ఎవరికి కూడా చెప్పలేరు మీరు.
ఏమి
అమరవీరులకు సంబంధించి వాళ్ళ కుటుంబాల కోసం ఇంత ఆర్థిక సాయం చేయాలి, 5 ఎకరాల భూమి కావచ్చు, ఉద్యోగం కావచ్చు, దీని గురించి చెప్పినా అని చెప్పేసి మీరు చెప్తారు ఇంతకుముందు.
సో మొదటి ప్రెస్ మీట్లోనే చెప్పా, అక్కడ ఏడా మొదటి ప్రెస్ మీట్లో కూడా చెప్పా ఈ విషయాన్ని. అప్పుడు మొదటి ఎజెండా అంతా ఎక్స్పోజ్ అయింది, ఇది ఎక్స్పోజ్ కాలేదు. లెటర్ ఇచ్చింది ఈ రోజు కాదు కదా, ఆ రోజే కదా.
సో అవును.
లెటర్ ఇచ్చింది ఆ రోజే కదా. ఆ రోజు ప్రధాన ఎజెండాగా వేరే అంశాన్ని తీసుకున్నారు, దీన్ని ప్రధాన అంశంగా తీసుకోలేదు. ఒకటి రెండు పత్రికలు వచ్చింది అదంతే.
సో అన్న, మొన్నటి వరకు 1,00,000 డప్పులు వేల గొంతుకల కార్యక్రమం వర్గీకరణ కోసం సావు డప్పు లేకుంటే అభినందన సబ్బు కొడతా అని చెప్పి చెప్తారు. ఇప్పుడేమో వర్గీకరణకు ముడిపెట్టకండి అని చెప్పేసి మీరు చెప్తా ఉన్నారు, ఎందుకు అట్లా?
నేను ఒక మాట చెప్పనా, ఇప్పుడు వర్గీకరణ అంశం కమిషన్ నివేదిక రాకముందు, క్యాబినెట్ ఆమోదించకముందు, అసెంబ్లీ ఆమోదించకముందు అది ప్రకటించిన కార్యక్రమం.
అవును.
ఒక మాటలు చెప్పాలంటే ఆ వర్గీకరణ అంశం సూత్రబద్ధంగా 90% వచ్చింది కదా. మిగిలింది లోపాలు సరి చేయమనే కదా. లోపాలు సరి చేయమనడం కోసం మా ప్రదర్శన మేము చేయబోతున్నాం. కానీ ఇది మా వాళ్ళు ఇప్పుడు ఒక సాంస్కృతిక ప్రదర్శనకు చూస్తారు కదా, మేము డప్పులు కొనుక్కున్నాం, మా డప్పుల ప్రదర్శన చేయాలని చెప్పి అనుకుంటారు కదా. దీనికి ఏ దానికి ముడిపెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకు ముడిపెట్టాలి ఇప్పుడు? కాబట్టి ముడిపెట్టాల్సిన సమయం వచ్చినప్పుడు ముడిపెడతాం, కానీ ముడిపెట్టాల్సిన సందర్భం కాదనుకుంటున్నాం. వాయిద్య ప్రదర్శనకు అవకాశమే అని చెప్తున్నాం అంతే.
సో విన్నారు కదా, ఇది మందకృష్ణ మాదిగ గారు చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు ఏదైతే లక్ష డప్పులు వేరే గొంతుకల కార్యక్రమం, సో అది వర్గీకరణ కోసం స్టార్టింగ్లోనే, కానీ ఇప్పుడు వర్గీకరణ ఆల్మోస్ట్ 90% అయింది కాబట్టి ఇంకా దానికి ముడి పెట్టొద్దు, అది మా సాంస్కృతిక కార్యక్రమం, మేము దాన్ని బయట ప్రదర్శించే చూపిస్తామని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap, reporting Vahini TV from Hyderabad.